పశ్చిమ బెంగాల్లో మాత్రం ఖచ్చితంగా బీజేపీ మాత్రం పక్కా ప్లాన్ చేస్తుంది. ఏం చేస్తుందో ఎవరికి అర్థం కాకుండా చేస్తుంది. మనకి కేవలం ఎస్ఐఆర్ నిర్వహించడం, అలాగే బీజేపీ వాళ్ళ విమర్శలు మాత్రమే కనిపిస్తున్నాయి. కానీ మోదీ, అమిత్ షా పక్కా ప్లాన్ చేస్తున్నారు. ఆయన నిన్న ప్రసంగించడానికి హెలికాప్టర్ సహకరించకపోయినా సరే అక్కడ ఫోన్ ద్వారా మాత్రం ఆ సభను నడిపించారు. బీహార్లో జంగిల్ రాజు, ఈ లాలూ ప్రసాద్ యాదవ్ని జంగిల్ రాజు అన్నాడు. కానీ పశ్చిమ బెంగాల్లో మహా జంగిల్ రాజు. ఈ మహా జంగిల్ రాజు ప్రభుత్వాన్ని ఖచ్చితంగా దింపుతాం. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు ఇక్కడ రేపు డబుల్ ఇంజిన్ సర్కార్ రాబోతుంది. గంగా నది బీహార్ నుంచి పశ్చిమ బెంగాల్కి ఏ విధంగా అయితే ప్రవహిస్తుందో అలాగే బీహార్లో గెలిచినటువంటి బీజేపీ కూడా రేపు పశ్చిమ బెంగాల్లో విజయం సాధిస్తుంది. మీరెవరూ కూడా భయపడాల్సిన అవసరం లేదన్నారు. ఏదో జరగబోతుందంటే ఇందులో ప్రధానమైనటువంటిది నేను అనుకుంటున్నాను, ఈ ఎస్ఐఆర్ ద్వారా కోటి తొంభై మూడు లక్షల ఓట్లు ప్రక్షాళన అయితే జరగబోతుంది. మమతా బేగం అడ్డుకోవడానికి ఎన్ని ప్రయత్నాలు చేసినా ఇప్పటికే యాభై ఎనిమిది లక్షల ఓట్లని పూర్తిగా ప్రక్షాళన చేసి పడేసింది అది ఈసీ. మిగతా కోటి ముప్పై ఐదు లక్షల ఓట్లను కూడా ఇక ప్రక్షాళన చేస్తుంది. ఎందుకంటే మొదట ఏరేశారు. మొత్తం ఎన్ని ఓట్లు? కోటి తొంభై మూడు లక్షల ఓట్లు, బోగస్ ఓట్లు అన్నీ. ఇక చనిపోయినటువంటి వారా, రోహింగ్యాల, దొంగ ఓట్ల, అవే ఇవే మరి చెప్పకండి. మొత్తం కోటి తొంభై మూడు లక్షల ఓట్లు ప్రక్షాళన అయితే జరుగుతుంది. అంతేకాకుండా పశ్చిమ బెంగాల్ మంత్రులు, ఎమ్మెల్యేలు తిన్నంత డబ్బు ఎవరూ తినలేదంట. ఒక మంత్రి ఎంత తిన్నాడు, ఎమ్మెల్యే కూడా అంతే డబ్బు తిన్నాడు. ముఖ్యంగా కోల్కతాని దోచుకున్నారంట వీళ్ళు. కొన్ని కొన్ని ప్రాంతాలు అంటే ప్రభుత్వానికి చెందినటువంటి ప్రాంతాల్లో మసీదులు, అలాగే కొన్నింటిని కాలనీలు కట్టేసి రోహింగ్యాలకు ఇచ్చేసారంటే పరిస్థితి ఏంటో అర్థం చేసుకోండి. చుట్టుపక్కలంటే ఎక్కడ కోల్కతా శివార ప్రాంతాలైనటువంటి అన్ని ప్రాంతాల్లో కూడా వీళ్ళ యొక్క కాలనీలు ఏర్పడిపోయాయి. అంటే ఒక దగ్గర మూడు వందల కుటుంబాలకి ప్రభుత్వ సొమ్ముని ఎమ్మెల్యే రాసి ఇచ్చేసాడంటే, ఒక టీఎంసీకి చెందినటువంటి ఒక ఎమ్మెల్యే ఇచ్చేసాడు. ఇంకా దాన్ని ఎవడు టచ్ చేయడానికి లేదు. ఎవడైనా టచ్ చేయడానికి వెళ్తాడా? అంత దారుణమైనటువంటి ప్రభుత్వం ఉన్నది ఇప్పుడు అక్కడ. అందుకే మహా జంగిల్ రాజు అన్నాడు. ఈ మహా జంగిల్ రాజుని రోడ్డుకి ఈడ్చి కొట్టకపోతే మీ పశ్చిమ బెంగాల్ నాశనం అవడమే కాదు, ఆ వైరస్ మొత్తం దేశం అంతా వ్యాపించేస్తుంది. ఈ రోజు నేను చెప్తున్నాను, కోటి తొంభై మూడు లక్షల ఓట్లు బోగస్ ఓట్లతో గెలుస్తుంటే ఒక్కడ మాట్లాడగాని ఈవీఎంల గురించి మాట్లాడతాడు. ఇలా మాట్లాడినోడు పళ్ళు రాలకొట్టి ఇలా ఒక్కొక్క చెత్త వెదవలు. ఇంకా కమ్యూనిస్ట్ భావజాలంతో ఉంటారా వెదవల్లారా? ఈ రోజు ఒక్కొక్కడు ప్రశాంతంగా ఉన్నాడంటే హిందువులు అధిక భాగంగా ఉన్నారు కాబట్టి. ఈ పది సంవత్సరాల్లోనే మీ మూర్ఖత్వం ఏంటో, మీ రౌడీయిజం ఏంటో, మీ దౌర్జన్యం ఏంటో, మీ చాప కింద నీరు లాంటి ఒక మోసం ఏంటో, స్కామ్ ఏంటో బయటపడ్డాయి. కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటే బయటపడతాయా? ఈ వక్ఫ్ బోర్డు గురించి బయటకు మాట్లాడతారా ఎవడైనా? ఈ పశ్చిమ బెంగాల్లో జరుగుతున్నటువంటి ఈ మహా జంగిల్ రాజు గురించి మాట్లాడతారా? లేకపోతే బీహార్లో జరిగినటువంటి ఈ దాడుల గురించి మాట్లాడతారా? ట్వంటీ సిక్స్ బై లెవెన్ దాడుల గురించి మాట్లాడతారా? కశ్మీర్లో త్రీ సెవెంటీ రద్దు గురించి ఎవడైనా మాట్లాడతాడా? పిఎంఓలో ఇప్పటి వరకు బ్రిటిష్ చెత్తనా కొడుకులు ఫోటోలు పెట్టుకుని ఉన్నారు ఇప్పటి వరకు కూడా, రెండు వేల పద్నాలుగు వరకు. అవన్నీ పీకి పడేయలేదా? రాష్ట్రపతి భవన్లో ఎవడైనా పెట్టుకుంటారా చెత్త వెదవల్లారా? ఇంకిప్పటికీ కూడా అలాంటి ఫోటోలు ఎందుకు తీసేస్తున్నారని కాంగ్రెస్ ఇప్పటికీ కూడా డిఫెన్స్ చేస్తుందంటే ఈ బ్రిటిష్ వాళ్ళు ఎలా ఉన్నారో చూడండి వీళ్ళ మనసులో. ఇటలీ వాళ్ళు వచ్చి పరిపాలిస్తున్నారా మనల్ని? ఇప్పటి వరకు మనం అది తెలుసుకోలేకపోయాం. ఇకనైనా రెండు వేల పద్నాలుగు నుంచి మనం మేల్కొన్నా పూర్తిగా మేల్కోలేదు, గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైతే మన ప్రభుత్వం వచ్చిందో అది మాత్రమే సరిపోదు, ప్రభుత్వంతో పాటు ప్రతిపక్షం కూడా మనదే అయి ఉండాలి. మరి ప్రతిపక్షం మనదే అయి ఉండే ఎక్కడుంది? సరే బీజేపీ హిందుత్వం, మరి ఇంకెక్కడుంది పరశురాం? మరి వేరే పార్టీ హిందుత్వ పార్టీ అంటారా? ప్రతిపక్షాలకి మనం పోరాడే శక్తి ఇవ్వద్దు. ప్రతిపక్షాలు ఈరోజు రెండు వందల సీట్లతో ఉన్నాయి, రెండు వందల ముప్పై సీట్ల వరకు వచ్చాయి ప్రతిపక్షాలకి. మరి ఆ రెండు వందల్లో కనీసం మరొక వంద సీట్లైనా మరి బీజేపీకి ఇస్తే ఈరోజు పరిస్థితి ఎలా ఉంటుంది? ప్రతి బిల్లు కోసం అడుక్కోవాల్సిన పరిస్థితి వస్తుందా? ఒక బోర్డు గురించి అడుక్కోవాలి, దాని గురించి అడుక్కోవాలి, లాస్ట్కి చివరికి ఒక మహాత్మా గాంధీ పేరు మార్చి ఏదైనా సరే ఒక పేరు మార్చి కొత్త బిల్లు ప్రవేశపెట్టాలన్నా కూడా అడుక్కోవాల్సి వస్తుంది. ఎవడికి కావాలి మనకి ఈ అడుక్కోవడం? మన దేశంలో మనం అడుక్కోవడం ఏంటయ్యా?